తోడేలు గొర్రెపిల్ల. ఒక గ్రామంలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. అతను ప్రతిరోజు తన గొర్రెల మందను దగ్గరలో ఉన్న అడవికి తోలుకుని వెళ్ళేవాడు. రోజంతా అవి అడవిలో మేసి సాయంత్రం కాగానే తిరిగి ఇంటికి పయనమయ్యేవి. అలా ఒకరోజు గూటికి తిరిగి వస్తున్న తరుణంలో ఓ గొర్రెపిల్ల మందలో నుంచి తప్పిపోయింది. తరువాత తన వాళ్ళ కోసం ఆ గొర్రెపిల్ల అడవంతా తిరుగుతూ అరుస్తూ వెతకసాగింది. అలా తిరిగి తిరిగి అలసిపోయిన గొర్రెపిల్ల ఒక కోనేరు కనిపించడంతో వెళ్ళి నీరు త్రాగసాగింది. అదే సమయంలో అవతలి ఒడ్డున నీళ్లు తాగుతున్న తోడేలు ఈ గొర్రెపిల్లను చూసింది. ఆహా, బుజ్జి గొర్రెపిల్ల ఒంటరిగా దొరికింది. తన మంద నుంచి తప్పిపోయినట్టుంది. ఇవాళ దీన్ని భుజిస్తాను. దీని మాంసం చాలా రుచిగా ఉంటుంది. నా ఆకలి తీరుతుంది అనుకుని గొర్రెపిల్లతో ఇలా అంది. ఏయ్ కుర్రకుంక, నేను తాగుతున్న నీళ్లను ఎంగిలి చేయడానికి నీకు ఎంత ధైర్యమే అని కోప్పడింది. అయ్యో, మీరు నదికి అవతల ఉన్నారు, నేను ఇవతల ఉన్నాను. పైగా మీరు నీటి ప్రవాహానికి ఎగువన ఉన్నారు, నేను దిగువన ఉన్నాను. మీరు త్రాగే నీటిని నేనెలా ఎంగిలి చేయగలను చెప్పండి అంది గొర్రెపిల్ల అమాయకంగా. అయినా నీవు నన్ను గతంలో ఎదిరించావు, అప్పుడు తప్పించుకున్నావు, ఇప్పుడు దొరికావు, నిన్ను వదలను అంది తోడేలు బెదిరిస్తూ. నేను మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి. గతంలో మనం ఎప్పుడూ కలవలేదు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా ఎదిరించగలను అంది గొర్రెపిల్ల నచ్చజెబుతూ. పిట్ట కొంచెం కూతగనమని నీవు ఈ అడవిలో అందరికీ నా గురించి చెడుగా చెబుతున్నావట అని నిలదీసింది తోడేలు. అయ్యా, ఇతరుల గురించి చెడుగా మాట్లాడే అలవాటు మా అమ్మా నాన్న నాకు నేర్పించలేదు. అందరినీ ప్రేమించమన్నది. మీరు కూడా నాకు బంధువులానే తోస్తున్నారు అంది గొర్రెపిల్ల శాంతంగా. దట్, నేను ఎంత వినయంగా మాట్లాడుతున్నాను, నీవు మాత్రం అహంకారంతో ఎదురు సమాధానం చెప్తున్నావు. ఇదేనా మీ అమ్మ నీకు నేర్పింది? నీలాంటి దాన్ని వదిలేస్తే ఈ అడవికే ప్రమాదం అని నీటిని దాటి తోడేలు దగ్గరకు వస్తుండడంతో తనను ఎలాగైనా తినడానికి అది నిశ్చయించుకుందని గొర్రెపిల్లకు అర్థమైపోతుంది. వెంటనే పరుగు తీసింది. అయినా వదలకుండా తోడేలు వెంబడించింది. అప్పటికే తప్పిపోయిన పిల్ల కోసం కాపరి వెతుక్కుంటూ వస్తాడు. గొర్రెపిల్లను వెంబడిస్తున్న తోడేలును చూస్తాడు. తన చేతిలో ఉన్న దొడ్డు కర్రను బలంగా విసురుతాడు. అది తోడేలు కాలుకు తగలడంతో కాలు విరుగుతుంది. దెబ్బకి అరుస్తూ కుంటుకుంటూ వెనక్కి పారిపోతుంది. గొర్రెపిల్లను చేతిలోకి ప్రేమగా తీసుకొని కాపరి ఇంటి ముఖం పడతాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, లేని నేరములు మోపి ఇతరులకు కీడు చేయడమే దుష్టుల పని.
సింహం కొంగ నీతి కథ.
ఒక అడవిలో సింహం ఉండేది. అది జంతువులను వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది. ఒకరోజు సింహం జంతువుని తింటుంటే దాని ఎముక గొంతులో ఇరుక్కుని బయటికి రాక లోపలికి పోక చాలా ఇబ్బంది పడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది. పాపం బాధను తట్టుకోలేక అడవంతా తిరగసాగింది. అలా తిరుగుతున్న సింహానికి ఒక చెట్టుపై కూర్చున్న కాకి కనిపించింది.
కాకి మిత్రమా, కాకి మిత్రమా, నా గొంతులో ఇరుక్కున్న ఎముకను నీ ముక్కుతో తీయవా? తర్వాత నీకు ఏది కావాలన్నా చేసి పెడతాను. బాధను భరించలేకున్నాను
అని ప్రాధేయపడుతుంది.
అమ్మా, మనిద్దరం జన్మతా శత్రువులం. నీ మాటలు నేను నమ్మనంటే నమ్మను. వెళ్ళు వెళ్ళు
అంది కాకి. చేసేది లేక బాధతో అరుస్తూ అడవిలో తిరుగుతున్న సింహానికి మరొక చెట్టు మీద కూర్చుని కొంగలు కనిపించాయి.
కొంగమిత్రులారా, కొంగమిత్రులారా, మీ పొడవైన ముక్కుతో నా గొంతులో ఇరుక్కున్న ఎముకను తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను
అంది. చెట్టు మించి దిగబోతున్న ఓ కొంగను మరో కొంగ వారించింది.
అసలే మృగరాజా మన శత్రువు, దాని నోట్లో నోరు పెడతానంటావేంటి? అమాంతంగా మింగేస్తుంది.
అని హెచ్చరించింది.
లేదు లేదు, ఆ సింహం బాధను చూడలేకున్నాను. శత్రువైనా కష్టంలో ఉంటే ఆదుకోవడమే సంస్కారం.
అని మిత్రులు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తన పొడవైన ముక్కుతో సింహం గొంతులో ఇరుక్కుని బాధపెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ.
మిత్రమా, నువ్వు చేసిన సాయం చాలా పెద్దది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం.
అంటూ సింహం చాలా తీయగా మాట్లాడింది. అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది. ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ సింహం తెచ్చిన వేటను తింటూ మంచి మిత్రుల్లా గడిపారు. కాని కొన్ని రోజులకి సింహానికి అస్సలు వేట దొరక్క ఆకలి బాధతో విలవిల్లాడసాగింది. దాని ఆకలి బాధ ముందు విచక్షణ, స్నేహబంధం కూడా నిలబడలేదు. తను బాధలో ఉన్నప్పుడు కొంగ చేసిన సహాయాన్ని కూడా మరిచిపోయింది. కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పు లేదనిపించింది. మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది. కొంగ సరేనని సహాయం చేయడానికి సింహాన్ని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కున కొరికి దాన్ని చంపేసింది. అందుకే పెద్దలు చెబుతారు, శత్రువుతో స్నేహం చేయడం మంచిది కాదు అని.
నక్క మరియు సింహాన్ని బురిడి కొట్టించిన జింక. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది సరిగ్గా తిండి తినక వారం అవుతోంది.
ఏమిటో ఈ మధ్య తినడానికి ఏమీ దొరకడం లేదు. మృగరాజా వారు దేన్నైనా వేటాడి ఆయన తిన్నంత తిని మిగిలింది మాబోటి వాళ్లకు వదిలిపెడతారనుకుంటే ఈ ఎండ వేడికి ఆయన బయటకు రావడమే లేదు. ఇలాగే కొన్ని రోజులు పస్తులుంటే చచ్చిపడుంటాను అనుకొని బాధపడుతూ ఆ రోజు నక్క ఆహారం కోసం అడవిలో దీనంగా తిరగసాగింది. అలా వెతుకుతున్న నక్కకు ఒంటరిగా గడ్డి మేస్తున్న ఓ జింక కనపడింది. జింకను చూడగానే ఆ నక్కకు నోరూరింది. అబ్బా, ఎంత బావుందో! దీన్ని గనుక తింటే చప్పబడిపోయిన నాలుక మళ్ళీ లేచి కూర్చుంటుంది. కానీ ఈ జింకను పడగొట్టాలంటే ఎలా అని ఆలోచిస్తున్న నక్కకు కొంత దూరంలో నీటి పట్టున పడుకుని ఒక సింహం కనిపించింది. ఆ సింహం వేటాడి జింకను చంపితే సింహం తినగా మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించి ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా, ఓ అడవి రాజా, మీరీ సేవకుడికి అవకాశం ఇస్తే మీకో విషయం చెబుతాను అంది. మాకు మంచి చేసేదే అయితే అవకాశం ఏదో వెంటనే సద్వినియోగం చేసుకో అంది సింహం. అయ్యో, తమకు కీడు చేసేది నేను తలపెడతానా? ఆ ఆ నీ జిత్తులు ఎవరికి తెలియనివి? ఆ అతి వినయాలు ఆపి ముందు విషయం ఏంటో చెప్పు. ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కమ్మని జింక ఉంది అని నవ్వుతూ నక్క అంది. అలాగా, పద పద, ఇలాంటి విషయాలు ఇంత ఆలస్యంగానా చెప్పేది అని సింహం తొందర పెడుతూ నక్కతో బయలుదేరింది. కానీ ఈ విషయమంతా చాటుగా విన్న జింక పెద్ద బండపైకి ఎక్కి దాక్కుంది. నక్క సింహం ఆతృతగా అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమీ కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికినా జింక జాడలేదు. దాంతో నక్కపై సింహానికి బాగా కోపం వచ్చేసింది. ఏంటి, నన్నే ఆట పట్టించాలనుకుంటున్నావా? వడదెబ్బ తగిలి నేను ఓ మూల పడుకుని ఉంటే నాలో జింక పేరు చెప్పి ఆశలు రేకెత్తించావు. లేదు రాజా, జింక ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, నా మాట నమ్మండి అని చెప్పిన సింహం ఏం చేస్తుందోననే భయం నక్కలో మొదలైంది. జింక లేకపోతే పోని, నాకు నువ్వు దొరికావుగా అని అమాంతం దూకి ఆ నక్కపై పంజా విసిరింది సింహం. కోతి మామిడి పండ్లు కథ. అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నది. ఆ నదికి అవతలి ఒడ్డున పండ్లతో విరబూసిన పెద్ద మామిడి చెట్టు. ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది. ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటూ వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే గత కొన్ని రోజులుగా యువతలి గట్టున ఓ నక్క రావడం, కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది. ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్లు మీదగా గెంతుతూ ఇవతలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది. మిత్రమా, రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ మామిడి పండ్లు తిను, చాలా రుచిగా ఉంటాయి, పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి. మొక్కలేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క. ఒక్కసారి తిని చూడు, ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు, వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది. బాగానే ఉందే అని ప్రారంభించింది. అద్భుతం, అమోఘం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది. నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిగా ఉంది, మరో పండు ఇవ్వవా, నీ మేలు మర్చిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది. అది తిన్న నక్క, ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి, రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది. ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి. ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటూ తిరగకుండా వేళకు కోతి దగ్గరకు రావడం, కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం, సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్లడం దినచర్యగా పెట్టుకుంది. ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్లింది నక్క. అప్పటికే ఆ పండ్ల గొప్పదనం నక్క కథలు కథలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది. అబ్బబ్బా, అమోఘం, ఎంత తీయగా ఉన్నాయి పండ్లు, ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు. ఓసారి తిన్న నానూరే ఇంత తీయగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో. నీ మిత్రుని గుండె తినాలని ఉంది, అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి. తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక, అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసేది లేక కోతి దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే, ఏమిటి మిత్రమా, ఈ మధ్యన ఇటు రావడమే లేదు, పెద్ద పులి పండ్లు తిందా, నచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది. ఓ భలే ఉన్నాయన్నది. వాటిని తిని తెగ సంబరపడిపోయింది. తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేను నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది. మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండె కోరిన సంగతి చెప్తుంది. అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు నక్క, మరోవైపు పెద్ద పులి వేటాడి వేటాడి మరీ చంపుకు తింటాయి. అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది. వెంటనే నక్కతో నవ్వుతూనే, ఎంత పనిచేశావు మిత్రమా, ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు, ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో. ఏమైంది అంది నక్క అర్థంగాక. పెద్ద పులికేమో నా గుండె కావాలంటున్నావు, ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడదీసి ఉంచాను, ఇప్పుడెలా అంది. సరేలే, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది.
హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది. మిత్రమా, నక్క చాలా తెలివైందని అందరూ అంటారు. నిన్ను ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది. ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడదీయగలరా? అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా? అయినా నీవు మిత్రద్రోహివి. ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు. ఇంకెప్పుడు నాకు కనిపించకు, పో అని హెచ్చరించింది కోతి. సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు బలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప.
తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో
అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాటా పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది.
సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో.
మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది.
అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు, నిన్ను తినేస్తాను
అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును. నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది.
నిరూపించి చూద్దాం
అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే
అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే 1 మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు.
ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది?
అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే 2 మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు.
తను ఈ ఒక్కరోజే 2 మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులు పడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు.
అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏటి అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది.